మనకు కాకపోతే, దేవుని ఇల్లుని ఎలా వ్యాపారపు ఇల్లుగా చేశారో నీకు అర్థం కాకపోతే ఈ రోజున సేవ ఎందుకు, సంఘం ఎందుకు, నువ్వు ఒక కాపరు అనిపించుకోవడం ఎందుకు, నువ్వు ఒక ప్రవక్తవని అనిపించుకోవడం ఎందుకు? ఈ రోజున శరీరం, క్రీస్తు శరీరంలో నీ పాత్ర ఏంటి, నీ పని ఏంటి అంటే ఏమన్నావు? నేను ఒక విశ్వాసనండి అని అంటాడు. నువ్వు విశ్వాసవే, శరీరంలో నీ పాత్ర ఏంటి, నువ్వు ఏ అవయవము, నువ్వు క్రీస్తు శరీరంలో నీ అవయవం ఏంటి, నువ్వు ఏ అవయవమో నీకు తెలుసా అసలు? నువ్వు అసలు కన్నుగా ఉన్నావా, చెయ్యిగా ఉన్నావా, ముక్కుగా ఉన్నావా, చెవిగా ఉన్నావా, కాళ్ళుగా ఉన్నావా? అసలు నువ్వు ఏ అవయవమో నీకు కనీసం తెలుసా? నీకు ఏ సంబంధం ఉండదు, నీకు ఏ బాధ్యత ఉండదు. సంఘములో ఏమిటి అని అంటే ఒక విశ్వాసనండి, 25 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల నుంచి విశ్వాసం. ఏ విశ్వాసం నువ్వు? శరీరంలో నీ యొక్క అవయవం ఏంటో నీకు తెలియదు, నువ్వు ఏ అవయవమో తెలియదు. నీకు అవయవం తెలియకపోతే నీ పనేం తెలుస్తుంది? నువ్వు కుడి చెయ్యని తెలిస్తే కదా దీంతో భోజనం చేయాలని తెలిసేది, నువ్వు కుడి చెయ్యని తెలిస్తే కదా దీంతో పెన్న పట్టుకుని రాయాలని తెలిసేది, నువ్వు కాళ్ళని తెలిస్తే కదా దేవుని కొరకు నడవాలని తెలిసేది, నువ్వు అసలు కన్నువని తెలిస్తే కదా నేను చూడాలి, సంఘములో ఉన్నటువంటి ఈ యొక్క నశించిపోతున్న ఆత్మలను చూసి నా కన్నులు కన్నీరు కార్చాలి అనేటువంటి నీకు తెలిసేది. నీకు అసలు ఏ అవయవమో తెలియదు, నీ పాత్ర ఏంటో తెలియదు. సంఘములో నువ్వు విశ్వాసివి, నువ్వు యేసు ప్రభువు నమ్ముకున్నావు, నువ్వు సంఘాన్ని ఉద్ధరించడానికి వచ్చావు. దేవుని యొక్క సంఘమా? సంఘం అంటే ఏంటో అర్థం కాకపోతే, సంఘములో మన పాత్ర ఏంటో అర్థం కాకపోతే ఈ రోజున సంఘములో రాజకీయాలు వస్తాయి, సంఘములో నేను ఎక్కువ అంటే నేను ఎక్కువ అనేటువంటి అహంభావాలు వస్తాయి. ఈ రోజున సంఘములో ఇలాంటి కారణాలు అంటే కారణం ఏంటో తెలుసా? ఎవరి పాత్ర ఏంటో అర్థం కాకపోవడమే. ఈ రోజున కుటుంబపు వ్యవస్థలు చిన్నాభిన్నమైపోవడానికైనా, సంఘ వ్యవస్థ అయినా పాడైపోవడానికి కారణం ఏంటో తెలుసా? ఎవరి పాత్ర ఏంటో ఎవరికి అర్థం కావట్లేదు. భార్యగా నిన్ను ఉంచాడు, భార్య పాత్ర ఏంటో తెలియదు. భర్తగా ఉంచాడు, భర్త పాత్ర ఏంటో తెలియదు. బిడ్డలుగా ఉంచాడు, బిడ్డల పాత్ర ఏంటో తెలియదు. అక్కగా ఉంచాడు, అక్క పాత్ర ఏంటో తెలియదు. పెదనాన్నగా ఉంచాడు, పెదనాన్న పాత్ర ఏంటో తెలియదు. ఏ పాత్ర ఎవరో అర్థం కాకపోవడం వల్ల ఈ రోజున భార్యాభర్తల మధ్యన గొడవలు, అహము, నేను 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 ఏంటి నువ్వు? ఎవరి పాత్ర ఏంటో అర్థం కాకపోతే సంఘములో, ఎవరి పాత్ర ఏంటో కుటుంబంలో అర్థం కాకపోతే కుటుంబంలో ఈ రోజున ఏమొచ్చేస్తాయి అని అంటే ఒకరి మీద ఒకరు హెచ్చింపు వచ్చేస్తారు, విచ్ఛిన్నమైపోతాయి. సాతాను పాడు చేస్తూ ఉన్నాడు. ఈ రోజైనా ఇప్పుడైనా సంఘములో నువ్వు ఏంటో తెలుసుకో, నీ పాత్ర ఏంటో తెలుసుకో, నువ్వు ఏ అవయవమో తెలుసుకో. ఈ రోజున దేవుని సంఘము కొరకు జీవించడం నేర్చుకో.